కేసీఆర్ కూతురు ఏమన్నదంటే ఆ రోజు కామెంట్స్, హరీష్ రావు హరీష్ రావు వల్లనే రాజకీయంగా హరీష్ రావుకి జగ్గారెడ్డికి రాజకీయంగా వాళ్లకు పడక, వాళ్ళిద్దరికీ పడక హరీష్ రావు మీద ఉన్న కోపంతో జగ్గారెడ్డి అప్పుడు టీఆర్ఎస్ పార్టీని రాజీనామా చేసి ఆ పార్టీకి వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు అని కేసీఆర్ కూతురు చెప్పింది. చాలామందికి జగ్గారెడ్డి అది నిజమా అబద్ధమా, జగ్గారెడ్డి కేసీ హరీష్ రావు మీద కోపంతో కాంగ్రెస్లో పోయిండా, ఎందుకు పోయిండా అనేది వాస్తవానికి కూడా ఎవరికి తెలియదు. ఒక చర్చకు దారి కేసీఆర్ కూతురు తీసుకొచ్చింది. అందరికీ ఏం తెలుసు, జగ్గారెడ్డి ఏదైనా ఉంటే నిజం చెప్తాడు, నిజం అంటే జగ్గారెడ్డి, వాస్తవాలంటే జగ్గారెడ్డి, ఉన్నది ఉన్నట్టు చెప్తాడు అనేది అందరికి తెలిసిన విషయం. నన్ను అడిగిన కారణం కూడా మేము ఆ రోజు మీడియా వాళ్ళు ఏంటంటే, ఏంది జగ్గారెడ్డి అది అది కరెక్ట్, ఆమె అన్నది కరెక్టా రాంగా, జగ్గారెడ్డితో నోటి నుంచి వినాలనే ఒక ఆతృత మన మీడియా సోదరులు చాలామంది ఆ రోజు వెయిట్ చేశారు. అందులో భాగంగానే ఈరోజు స్పష్టత ఇస్తున్నాం. నేను హరీష్ రావుకి కోపం మీద కానీ, హరీష్ రావుకు వ్యతిరేకంగా కానీ, హరీష్ రావుకి నాకు అసలు నేను ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ పార్టీకి విడవడానికి కారణము హరీష్ రావు కాదు. హరీష్ రావు మీద కోపంతో నేను ఆనాటి టీఆర్ఎస్ పార్టీని నుంచి బయటికి పో పోయింది కాదు. అసలు నేను టీఆర్ఎస్లో నుంచి పోవడానికి హరీష్ రావు కారణమే కాదు. ఆ రోజు నేను కాంగ్రెస్లో పోవడానికి హరీష్ రావుకి అసలు సంబంధమే లేదు. హరీష్ రావు రాజకీయం వేరు, జగ్గారెడ్డి రాజకీయం వేరు. హరీష్ రావు మీద ఉన్న కోపంతో హరీష్ రావు అంటే నాకు రాజకీయం పడదని ఆ రోజు నేను కాంగ్రెస్ టీఆర్ఎస్ని వదిలిపెట్టి పోయింది కాదు. అది అక్షరాల కేసీఆర్ కూతురు Kavitha wrong, that's wrong statement. ఇది నిజం, ఇదే నిజం. ఇక ఇకనైనా కేసీఆర్ కూతురు అభిమాన సంఘాలు ఆ సోషల్ మీడియాలో అవన్నీ పెట్టుబడి బంద్ చేసుకోండి. రాజకీయ విలువల రాజ విలువలతో కూడుకున్న రాజకీయం చేసుకొని నాయకులు కండి అని హితు యాజ్ ఎ పొలిటీషియన్గా నేను సజెషన్ చేస్తున్నాను.
Subscribe us and press the bell icon for more interesting updates.